ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజు మాఘ పౌర్ణమి వచ్చింది. ఇది కుంభమేళాలో వస్తున్న అత్యంత అద్భుతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని డబ్బు మీ ఇంటికి దూసుకు వస్తుంది. అలాగే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ మాఘ పౌర్ణమి చాలా పవిత్రమైనది కాబట్టి ఈ వస్తువులు మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ మంగళకరమైన వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే మీ ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం మారిపోతుంది. సమస్త దేవతల అనుగ్రహంతో మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ సమస్యలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. అసలు ఈ పౌర్ణమి రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి పన్నెండు బుధవారం రోజున మాఘ పౌర్ణమి వచ్చింది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున గంగా నదిలో విష్ణుదేవుడు నివసిస్తాడని, ఆ నీటిని మనం తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుని మీ మనసులో ఒక కోరికను కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మాఘ పూర్ణిమ రోజున ముక్కోటి దేవతలందరూ మానవ రూపంలో భూమిపైకి వస్తారు. మాఘ పూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాలన్నిటి నుండి విముక్తి పొందాలంటే మాఘ పూర్ణిమ రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మాఘ పూర్ణిమ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున బావి నీటిలో స్నానం చేయడం వల్ల పన్నెండు సంవత్సరాల పుణ్యం కలుగుతుంది. అదే చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యఫలం సిద్ధిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేయడం వల్ల తొంభై ఆరు సంవత్సరాల పుణ్యఫలం సిద్ధిస్తుంది. పుణ్యనదీ జలాలలో స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. అదే గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యఫలం సిద్ధిస్తుంది. సముద్ర స్నానం చేస్తే అంతులేని పుణ్యఫలం లభిస్తుంది. ఇంత గొప్ప ఫలితం మనకి మాఘ పౌర్ణమి రోజున దక్కుతుంది. మాఘ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజ చెయ్యడమే కాకుండా దాన ధర్మాలు కూడా చెయ్యాలి. ఈ రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారికి జన్మజన్మల నుండి వెంటాడుతున్న పాపాలు దోషాలు అన్నీ నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వల్ల పూజల వల్ల, దానాల వల్ల వ్యాధుల నుండి, కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఇంతటి పవిత్రమైన పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ధనం దూసుకు వస్తుంది. మీ ఇంటికి కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్ర బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ సుడి తిరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటంటే కల్లు ఉప్పు. మన హిందూ మతంలో కల్లు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఒక కల్లు ఉప్పు ప్యాకెట్ను మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున ఉప్పును కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కల్లు ఉప్పు చాలా శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే కల్లు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ మాఘ పౌర్ణమి రోజు గుర్తు పెట్టుకొని ఒక ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకుని మీరు చేసే వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా వాడుకోవచ్చు. ఇలా పౌర్ణమి రోజు కల్లు ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక బాధలు తీరిపోతాయి. ధనలాభం కలుగుతుంది. మీకు అంతులేని అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కల్లు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే లవంగాలు. మాఘ పౌర్ణమి రోజు లవంగాలను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలను సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్లేదు, మళ్ళీ లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. కనీసం చిన్న ఐదు రూపాయల ప్యాకెట్ను అయినా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న లవంగాలను వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి రోజు ఇంట్లో ఉన్న ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిలో దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసేటప్పుడు దీపంలో రెండు లవంగాలను వేసి దీపం వెలిగిస్తే ఆ అమ్మవారు మీ పూజను స్వీకరించి మీ కోరికలను తప్పక నెరవేరుస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజు రెండు లవంగాలను నోట్లో వేసుకుంటే మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటికి లవంగాలను తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజున లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ రోజున ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి.
లక్ష్మీ గవ్వలు అంటే పసుపు రంగులో ఉండేవి, నలుపు రంగులో ఉండేవి కాదు. ఈ రోజున ఐదు పసుపు గవ్వలు ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలోని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకొని తర్వాత ఆ గవ్వలను తీసుకొని వెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీ జీవితం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. ఈ లక్ష్మీ గవ్వలు నరదిష్టిని పోగొడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. కనుక ఈ మాఘ పౌర్ణమి రోజున ఐదు లక్ష్మీ గవ్వలను తెచ్చుకుని లక్ష్మీదేవి పటం ముందు కాసేపు ఉంచి తరువాత ఆ గవ్వలను తీసి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ధనానికి లోటు ఉండదు. ఇలా పెట్టిన గవ్వలను ప్రతి మూడు నెలలకు ఒకసారి తీసి పసుపు నీటితో శుభ్రం చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోండి. ఈ రోజున ఇంటికి లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వీటితో పాటు పౌర్ణమి రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆవాలు కూడా చాలా మంగళకరమైనవి. ఆవాలు చెడుని తీసేసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. కనుక ఆవాలను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ఈ రోజున ఆవాలను ఇంటికి తెచ్చుకొని వాటిని చిన్న రాగి ప్లేట్లో కానీ లేదా ఇత్తడి ప్లేట్లో కానీ వేసి ఆ ఆవాల మీద చిటికెడు కర్పూర పొడిని, కొంచెం జీలకర్రను, రెండు వేప ఆకులను వేసి వీటన్నిటిని మీ ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గి పుల్లతో కాల్చండి. అలా కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. ఈ రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఉన్న దరిద్రం అంతా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. పైన చెప్పిన వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. ఉప్పు, లవంగాలు, ఆవాలు, లక్ష్మీ గవ్వలు వీటిల్లో ఏవైనా రెండు వస్తువులను ఈ మాఘ పౌర్ణమి రోజున మీ ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. సకల సంపదలు చేకూరుతాయి. తిరుగులేని యోగాలు కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.